ఇక పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమనాభులు తిట్టాలంటే ముందుండే వ్యక్తి కొడాలని తర్వాత అనిల్ కుమార్ యాదవే వీడి విషయ పరిజ్ఞానం వీడి మేధావతనం ఏ నవ్వొచ్చు ఉండదో ఊరికే పైకి మాత్రం గౌడు గేదెల గరిసేస్తూ ఉంటాడో ఇక్కడ చూడండి పోలవరానికి సంబంధించి ఒక మీడియా ప్రతినిధి లేదంటే జర్నలిస్టు అడిగిన క్వశ్చన్కి వీడి సమాధానం ఏంటో చూడండి మీకు అర్థమైపోతుంది వీడి పప్ప ఎరిపప్ప అని చెప్పేసి నేనైతే ఎరిపప్ప అని ఎందుకంటే వీడికి అనడం లేదంటే బూతులు తిట్టడం లేదంటే అమ్మ అబ్బకి పుట్టవా ఈ మూడు మొక్కలు తప్పితే ఈ రాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ సమాధానం ఏం వినిపిస్తాను చూడండి నేను మంత్రిగా ఉన్నంత వరకు పోలవరం బాగా ఉందంటే కుంగిపోలేదంటే బ్రహ్మాండంగా ఉందండి నేను విపరీతంగా చేశానండి ఏ రోజైనా సరే మన శాఖకు సంబంధించి పట్టుమని పది నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి మన శాఖకు సంబంధించి తగలడలేదు మనం తగలాడ్డామా ఇప్పుడు మంత్రి పదవి నుంచి పీకి పక్కన పడేసిన తర్వాత కూడా మీడియా ప్రతినిధిని దగ్గరికి వచ్చి అదే పోలవరం వారి గురించి చెప్పు అసలా నేను మన దాకా ఇరిగేషన్ మంత్రిగా ఉన్నావు కదా అంటే అబ్బబ్బా నేను ఇప్పుడు మంత్రిగా లేను అంబట ఉన్నాడు వీళ్ళు అంబటి ఉన్నాడు అడగండి అని చెప్పేసి తప్పించుకునే వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నాడంటే పోలవరంలో ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని మీరే అంటున్నారు మీరు మంత్రిగా మీకు తెల్దా అంటే నాకు వెళ్తా నేను ఉన్నంత వరకు బాగానే ఉంటాయి అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడంటే లేదు లేదు అది కొట్టుకుపోయింది కాపాడడానికి కొట్టుకుపోయింది డైఫ్లో వాళ్ళు కొట్టుకుపోయింది పోలవరం ప్రదేశాలు ఇప్పుడు కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి అంబటి రాంబాబు ఓ పని చేయంట్రా మీరు అంతా ఒక మాట మీద ఉండండి కట్టగట్టుకుని ఒక మాట మీద ఉండి మీడియాలో కూర్చుంటాడు ఇంకెక్కడైనా కూర్చుంటాడో కూర్చొని చక్కగా ఒకటే మాట చెప్పండి నువ్వు ఒక మాట అంబట్రాంబాబు ఒక మాట లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట ఇలా రకరకాల మాటలు చెప్తే ఎరిపప్పులు అయిపోయింది మీరే మీ వల్ల ఎవరికో ఉపయోగం లేదు చెప్పాడు క్లియర్గా నేను మంత్రిగా ఉన్నంతసేపు పోలవరం ప్రాజెక్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు ఎలాంటి ఇబ్బంది రాలేదు నాకు తెలీదు అనిల్ కుమార్ యాదవ్ చెప్పింది అది నేను చెప్పట్లా అమ్మట రాంబాబు కూడా సిగ్గు చెరవలేదు ఇంకా ఆడే సమాధానం చెప్పాలా